మారుతుందని అనుకున్నా. jagan ముద్ర తొలగించడానికో లేదంటే రేపొద్దున ఆయన పెట్టిన చాలా ఉన్న విలేజ్ క్లినిక్ అని, ఈ ఆర్బీకేలని, సచివాలయం ఇవన్నీ కూడా క్రమక్రమంగా తీసేసి ఆలోచనలు ఏమన్నా ఉందనుకోవాలా ప్రభుత్వం చూస్తా ఉంటే?
చూద్దాం.
హ్మ్.
అంటే పథకాల పేర్లు మార్చడాన్ని నేను తప్పు పట్టను, విధానాలు మార్చడం కూడా తప్పు పట్టను.
హ్మ్.
ఎందుకంటే ఆ విధానం ఫెయిల్ అయ్యిందనినే కదా జనాలు ఓడగొట్టింది.
హ్మ్.
కొత్త ప్రభుత్వం కొత్త విధానం పెట్టాలనే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రైతులకు సంబంధించి jagan విధానం ఫెయిల్ అయ్యింది, ఈ పల్లెటూళ్ళలోనే ఓడిపోయాడు కదా.
హ్మ్. అదే. అవును.
ఒకవేళ పల్లెటూళ్ళలో అతను గెలిచి ఉంటే మీరు చెప్పినటువంటి సచివాలయ వ్యవస్థ, గ్రామ క్లినిక్లు ఇవన్నీ వీటి వల్ల పల్లెటూళ్ళలో గెలిచి ఉంటే అతని విధానం పల్లెటూళ్ళలో అంగీకరించారు, వీళ్ళు చేయడం తప్పంట.
హ్మ్. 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 హ్మ్.
కానీ పల్లెటూళ్ళలోనే ఓడిపోయినప్పుడు అతని విధానాన్ని పల్లెటూళ్ళే తిరస్కరించినప్పుడు ఎలా సమర్థిస్తాం?
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్చుకొని.
అంటే అవి నచ్చకే ఓడిపోయారని అనుకోవాలా?
అవును, అంతే కదా, అది కూడా ఒక కారణం కదా.
హ్మ్. హ్మ్.
నచ్చితే జనాలు ఓట్లేయకుండా ఉంటారా?
హ్మ్. అదే. హ్మ్.
నచ్చలేదు జనానికి ఆ విధానాలు, ఓడగొట్టారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అదే విధానం కంటిన్యూ చేయాలి వీళ్ళు, మారనేయండి, మార్చుకొని.
హ్మ్. అంటే మార్క్ కోసం చేస్తున్నారనుకోవచ్చా బాబు గారు? ఆయన పేరు ఉండకూడదు.
అంటే ఆయనకున్న అనుభవంతో నేను అట్లా అనుకోను.
హ్మ్. హ్మ్.
ఈ విధానం ఫెయిల్ అయ్యింది కాబట్టి jagan ఓడిపోయినప్పుడు ఆ విధానంలో ప్రజలకి ఆమోదయోగ్యమైన మరొక విధానం అనుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. అదే.
అది అదే విధానం ఫాలో అయినోడు ఫెయిల్ అయినప్పుడు సక్సెస్ విధానం అయ్యొచ్చు.
అవును. హ్మ్.
ఇది సక్సెస్ ఫెయిల్ అనేది మళ్ళీ ఎలక్షన్లో తేలుద్ది.
అవును. అవును. హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి మార్పులైతే తీసుకొస్తున్నారు.